Yeah, welcome back to Praja Chaitanyam. రెండు వేల ఇరవై నాలుగు రా ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు మే పదమూడో తారీఖు జరిగాయి. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ కావడంతో, అంటే రేపు రిజల్ట్ రావడంతో pre poll and post poll సర్వేలో ప్రీపోల్ సర్వేలో వైఎస్ఆర్సీపీ చాలా ముందుగా ఉండి వైఎస్ఆర్సీపీ విజయం దక్కుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పోస్ట్ పోల్ అంటే ఎగ్జిట్ పోల్ సర్వేలో కూడా కొన్ని నేషనల్ ఛానల్స్ అంటే లైక్ టైమ్స్ now కానీ లేకపోతే సీనెక్స్ సర్వే సంస్థ కానీ వైఎస్ఆర్సీపీ ఫేవర్కి ఫేవర్గా చెప్పి నూట ఇరవై ఒక్క స్థానాలు వైఎస్ఆర్సీపీ పార్టీ దక్కించుకుంటుందని చెప్పి ఈ రెండు నేషనల్ ఛానల్ చెప్పగా, ఇంకా my Axis India, Axis My India, Axis My India అంటే ఇండియా టుడే, ఇండియా టుడే వాళ్ళు సర్వే చేయించి ఇక్కడ వాళ్ళు చెప్పిన సూపర్ లాజిక్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారాన్ని కోల్పోతుంది, టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. అంటే వాళ్ళు చెప్పిన లాజిక్లు ఎలా ఉన్నాయంటే ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై నాలుగు శాతం పోల్ పర్సెంట్ అయితే అక్కడ యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు సీట్లు వస్తాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే టీడీపీ పార్టీకి నలభై రెండు శాతం ఓ ఓట్ పోల్ అయితే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు సీట్లు వస్తాయని చెప్పింది. ఇక్కడ అర్థం కాని లాజిక్ ఏంటంటే, అంటే ఇండియా టుడే వాళ్ళకి కానీ లేకపోతే యాక్సిస్ my India వాళ్ళకి కానీ వాళ్ళు ఏ ఉద్దేశంతో ఈ పర్సంటేజ్ని ఇంత క్యాలిక్యులేటెడ్గా చెప్పారో నాకు అర్థం కాలే. Forty four percent vote vote share వచ్చిన వాళ్ళకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు రావడం ఏంటి? ఫార్టీ టూ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన దానికంటే తక్కువ వచ్చిన దానికి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు సీట్లు రావడం ఏంటి? అలాగే ఇక్కడ చూసుకుంటే సెవెన్ పర్సెంట్ జేఎస్పీకి వస్తే పదహారు నుంచి పద్దెనిమిది సీట్లు గెలవడం ఏంటి? అసలు ఈ లాజిక్ అంతా అసలు వాళ్ళు ఏ ఉద్దేశాన్ని తీసుకున్నారు, అసలు ఎలా చెప్పారు అనుకుంటే, అంటే ఇక్కడున్న మనకు మనకున్న సమాచారం మేరకు ఒక పార్లమెంటరీ నియోజక ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు సేకరించిన సేకరణ ఓన్లీ రెండు వందల యాభై మా శాంపిల్స్ మాత్రమే సేకరించినట్లు, అది మినిమం ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనే ఐదు వందల నుంచి ఆరు వందలు సేకరిస్తే కానీ యాక్యురేట్ రిజల్ట్ రాని పరిస్థితిలో ఉంది. అలాంటిది ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కేవలం రెండు వందల యాభై శాంపిల్స్ సేకరించి ఈ ఈ ఫిగర్స్ని అసలు ఎలా ఇచ్చారనేది చాలా అందరికీ చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అలాగే ఈ Axis My India Axis My India వాళ్ళు గతంలో అంటే రెండు వేల ఇరవై మూడులో కొన్ని రాష్ట్రాలకి వాళ్ళు చెప్పారు. అక్కడ అసలు ఏం జరిగింది ఏంటో చూద్దాం. రాజస్థాన్లో కాంగ్రెస్ విన్ అవుతుందని చెప్పి చెప్పారు, కానీ అక్కడ బీజేపీ గెలిచింది. అలాగే ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ విన్ అవుతుందని చెప్పారు, కానీ అక్కడ బీజేపీ గెలిచింది. మధ్యప్రదేశ్లో హంగ్ వస్తుందని చెప్పింది, కానీ అక్కడ బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. అలాగే పంజాబ్లో బీజేపీ గెలుస్తుందని చెప్పింది, అలాగే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. సో ఇవన్నీ చూసుకుంటే వీళ్ళు డైరెక్ట్గా అంటే యాక్సిస్ my India వాళ్ళు సర్వే చేయించలేదు, కొంతమంది సర్వే ఏజెంట్ల నుంచి సేకరణ సేకరించి వాళ్ళు చెప్పిన ఉదాహరణ ఒక పార్టీ దగ్గరికి అనుగుణంగా ఉండాలి, కాకపోతే సెంట్రల్లో బీజేపీకి నాలుగు వందల స్థానాలు చూపించాలి అంటే నార్త్లో బీజేపీకి తక్కువ స్థానాలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ సౌత్లో బీజేపీ స్థానాలు పెంచాలని, మరి ఎంపీ స్థానాలు పెంచినప్పుడు అదేవిధంగా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సీట్లు కూడా పెంచాలి కాబట్టి ఎవరో సర్వే ఏజెన్సీ దగ్గర నుంచి ఈ సర్వేని తీసుకుని చెప్తున్నారని చెప్పి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు సమాచారాన్ని అలాంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థ చేస్తుందని చెప్పి ఎవరు అనుకోరు. కానీ ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్లో వాళ్ళు ఇచ్చిన సీట్లలో చాలా క్లియర్గా తెలుస్తుంది. సో ఖచ్చితంగా Axis My India survey fail అవుతుంది అని చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన పోల్ పర్సెంట్లోనే చాలా క్లియర్గా తెలుస్తుంది మనకి.